ఆల్మండ్ హౌస్ గచ్చిబౌలి అన్నమాట ఇది. రాడిసన్ హౌస్ అవి మెయిన్ రోడ్డు మీదే ఉంది ఇది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి తిందాం, ఓకేనా? రండి మరి. తినడానికి వచ్చాం అనమాట మేము. మా పెద్ద పాప అల్లుడు, మా వారు, నేను వచ్చాం. ఇక్కడ తిందాం, ఏమేమి ఉంటాయో చూద్దాం.
నాకు జింజర్ బ్రెడ్ ఉందా లేదా చూడు ముందు. ఉందా?
ఇది ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఇందులో ఉంది.
ముందు జింజర్ బ్రెడ్ ఉందా అని అడుగుతా.
లేదు, బ్రెడ్స్ లేవు ఇక్కడ.
లేదా? ఇందులో లేకపోతే లేదు.
ఇవే
అక్కడ ఉందేమో మరి చూడాలి, చూస్తాను ఉండండి.
అదిగో ఆల్మండ్ హౌస్ అని రాసింది చూసారా, అదనమాట. ఇక్కడ చాటు, panipuri ఇలాంటివన్నీ దొరుకుతాయి ఇక్కడ. రకరకాలు తెస్తారు కదా మా వాళ్ళు, చూపిస్తాను మీకు. అదిగో అక్కడ అన్నీ తయారు చేసి సెల్ఫ్ సర్వీసే ఇక్కడ తెచ్చుకోవాలి. చెప్పు, ఇది ఇస్తాడు, ఇది మోగుతుందట ఇప్పుడు.
నేను తిన్నాయా, బాగుంది.
సెల్ఫ్ సర్వీస్ అనమాట ఇది.
నువ్వు panipuri నేను తింటానయ్యా, మూడు వందలు బాగుంటే తినేస్తాను, కావాలంటే ఒక నాలుగు తిందాం.
ఇది రింగ్ అవుతుంది, రింగ్ అయినప్పుడు మనం వెళ్ళి తెచ్చుకోవాలి.
అప్పుడు మనం వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. వాటర్ బాటిల్ మాత్రం ఫ్రీగా ఇచ్చాడంట. సోయా,
ఇది సోయా చాప్ స్టిక్స్.
ఇది కచోరీ,
ఇది ఆహా కచోరీ కాదు, ఏదో కచోరీ ఆలు, ఆ, ఆలు చాటో ఏదో
అదిగో అది అలా, ఇది ఇలా.
తీసుకో. ఇది ఇక్కడ పెడతా.
panipuri,
ఏమిటి?
ఇది కొవ్వొత్తి పెట్టి అక్కడ పావు బాజీ అనమాట ఇది. ఇలా పెట్టి కొవ్వొత్తి పెట్టి శుభ్రంగా వేడి చేస్తూ అలా తినడం అనమాట మనం.
వేడిగా ఉన్నాయి తినండి, లోకల్ వేడి తగ్గిపోతాను.
చూసారా?
అవును, చూసి చూసారు, వేడి వేడి.
కాదు, వేడి తగ్గదు మరి క్యాండిల్. నాది కూడా అదే.
జిలేబియా, ఇవి కప్పు ఐస్ క్రీమ్ తోటి కప్పు స్పూను కూడా పట్టుకెళ్ళిపోవచ్చు.
సంజయ్ జాగ్రత్త, నువ్వు ఇంటికి వెళ్ళాక టాబ్లెట్
వీళ్ళిద్దరూ చెరొకటి. ఇది బేకరీ కూడా
కేక్స్ కూడా
అన్ని రకాలైనవి ఉంటాయి ఇక్కడ. కిందన బేకరీ, పైన ఏమో ఆల్మండ్ హౌస్లో పైన కూర్చుని చాటు అన్నీ తినొచ్చు అనమాట. వైజాగ్లో మన లడ్డు గోపాల్ లాగా స్వీట్స్ కూడా ఉన్నాయి. ఇవి రకరకాల.
గిఫ్ట్ ప్యాకింగ్ కూడా దొరుకుతాయి.